ప్లీజ్ మాట్లాడండి, మీరు మాట్లాడండి,
అధ్యక్ష అన్న నిమిషం.
మాట్లాడండి.
గౌరవ మంత్రి గారు మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు బకాయిలు ఉన్నాయని ఫీజు రీఎంబర్స్మెంట్ చెప్పారు అధ్యక్ష. పాత ప్రభుత్వం నుంచి అది కంటిన్యూ అయింది, మాకు తెలుసు అది. మంత్రి గారు నేను అడిగేది ఏంటంటే, కొన్ని కళాశాలలు కోర్సు పూర్తయిన విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు అధ్యక్ష. ఒక వంద మంది స్టూడెంట్స్ పేర్లు మీకు చెప్తాను. వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూలు సెలెక్ట్ అయ్యి కూడా ఉద్యోగాలు కోల్పోయారు. మళ్ళీ త్వరలో ఎగ్జామ్స్ జరగబోతున్నాయి ఏప్రిల్ నెలలో. వాళ్ళు చాలా మంది క్యాంపస్ ఇంటర్వ్యూలు అటు సెలెక్ట్ అవుతారు. కాబట్టి మీ ద్వారా నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే, ఈ కాలేజీలను నియంత్రించి సర్టిఫికేట్స్ మీరు హామీగా ఉండి అయినా సరే కోర్సు పూర్తయిన వాళ్ళకి, క్యాంపస్ ఇంటర్వ్యూలు సెలెక్ట్ అయిన వాళ్ళకి సర్టిఫికేట్లు ఇప్పించాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. రెండో విషయం, జీవో నెంబర్ డెబ్బై ఏడు ఇందాక దాని మీద చర్చ జరిగింది మేడం. అది ప్రైవేట్ కాలేజీల్లో పీజీ కోర్సులు చదివిన వాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు, అది రద్దు చేస్తామని హామీ కూడా ఇచ్చారు. ఆ జీవో ఎప్పుడు రద్దు చేస్తారని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను.
మంత్రి గారు.